అందరికీ నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియాలో ప్రత్యేకించి కొన్ని బుడబుక్కలు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు టీవీల కింద మీడియా కింద పెట్టుకుని వాళ్ళ అడ్డమైన వెధవల్ని అందరితో ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఆడేమైనా బూతులు తిట్టినా, ఆడేమైనా అసభ్యకరంగా అశ్లీలంగా పెద్దవాళ్ళ గురించి, సెలబ్రిటీల గురించి, కొంచెం సంఘంలో గౌరవప్రదమైన వ్యక్తుల గురించి ఏమైనా తప్పుడు మాటలు మాట్లాడినా, తింగర తింగరగా పిచ్చ వాళ్ళలాగా మాట్లాడినా వీళ్ళు ఆనందపడిపోతా ఇంకా రెచ్చగొడుతూ ఆడు ఎదురుకుండా ఈ కంపెనీ లోగో ఉన్న ఓ గొట్టం పెడతారు. అవి ప్రత్యేకించి శాటిలైట్ టీవీలు, పేర్లు కానీ టీవీలు కాదు. ఆ టీవీ పేరు కానీ ఆ యూట్యూబ్ ఛానల్ పేరు కానీ ఎవరికి తెలియదు. ఈ ఎదవల్లే వాళ్ళు క్యాంపెయిన్ కోసం ఉపయోగించుకుంటారు అన్నమాట. అటువంటి దాంట్లో ఈ మధ్య ఇద్దరు వ్యక్తులు కనపడతారు. వాడు ఎవడో common man kiran అంట, ఇంకొకడు kirak rp. కిరాపా kirak rp అనేవాడు ఆ జబర్దస్త్ ఏదో షో ఉంది, ఆ షో ద్వారా ఫేమస్ అయ్యాడు. ఆడు అంతకుముందు ఎవరికీ తెలియదు, వాళ్ళ ఊర్లో కూడా తెలుసో తెలీదో ఎవరికాడు. ఇలా ప్రతి వ్యక్తిని ఫిజికల్గా బాడీ షేమింగు, ఫిజికల్గా అవమానపడుతూ, లేడీస్ని మరీ ముఖ్యంగా ఎవరో అడ్డమైన విషయాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విషయాలు వీళ్ళకే కావాలి. వీళ్ళిద్దరికి, ఈ kirak rp అనేవాడికి, ఈ common man kiran అనేవాడికి, వీళ్ళు అందరినీ పేర్లు పెడతాం. రోజా గారినేమో ఆవిడ పందిలాగా ఉందంటాం, తిరుపతి లడ్డూలు ఆవిడ కొవ్వు కలిపిందంటాం. ఇంక వీళ్ళిద్దరూ కూడా ఒక మహోన్నతమైన శిఖరాలకు చేరిపోయి హిమాలయాల్లో తపస్సులు చేసుకుని వంద సంవత్సరాలు తిండి తిప్పలు మానేసి గాలినే భుజించి గాలినే తాగి గాలి ద్వారా జీవించిన వెధవల కింద వీళ్ళు ఆడు ఈడు ప్రతి వ్యక్తిని, వీళ్ళు ఎప్పుడు వార్డు మెంబర్ కింద గెలిచారో లేరో, ప్రతి వ్యక్తి యొక్క శరీర సౌ శరీర సౌష్ఠవం గురించి, వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ గురించి, అన్నిటి గురించి ఆ ఏహ్యంగా అసహ్యంగా వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే చాలా చిరాకు వస్తుంది. వీళ్ళు బయటకు వస్తే ఎవరేం చేస్తారని చెప్పలేం. ఈరోజు పరిస్థితులు బాగోలేదు. వంద రూపాయలకి చంపేస్తారు, ఒక్క మూడు అంశాలు మందు కోసం చంపేస్తారు మనుషుల్ని. అటువంటి పరిస్థితిలో జీవిస్తున్నాం మనం, భయం భయంగా భయం భయంగా. ప్రభుత్వం ఏమో ఎవరి కాలుతాలు తీసుకెళ్ళిపోతుంది, వీళ్ళు ఏమీ చేయదనే ధైర్యం, మన తెలుగుదేశం మన తెలుగుదేశం అని చెప్పి వీళ్ళిద్దరూనే. కానీ భగవంతుడా, ఎప్పుడూ కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అంటూ రాకూడదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుకోండి. వచ్చిందా అయ్యి బాబోయ్, వీళ్ళు అనుభవించి చిత్రహింస అయితే నేను చూడలేను బాబోయ్, నేను తట్టుకోలేను, నాకు అసలు స్టంట్ వేశారు గుండెకి. వీళ్ళ వీళ్ళ పడి బాధ, వీళ్ళ పడే నరకం, వీళ్ళ పడే చిత్రహింస, వీళ్ళ నా జగన్మోహన్ రెడ్డి అని వాడు చూపించే చుక్కలో తలకిందులుగా ఏలాడదీసి ఎలా కొట్టేస్తారో, ఎక్కడ కొట్టేస్తారో, ఎన్ని రోజులు కొట్టేస్తారో, ఎందుకు కొట్టేస్తారో అనేది బాబోయ్ నేను మాటల రూపంలో చెప్పలేను.
అయ్యప్ప మాలలో ఉండి ఎంత అసహ్యంగా నా కొడుకుల గురించి మాట్లాడవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, సొసైటీలో జీవిస్తున్నాం. ఈ టీవీ వాళ్ళు, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటానికి మనం సరిపోం. వీళ్ళు వాళ్ళ బతుకు తెరువు అది, వాళ్ళ జీవనోపాధి అది. ఎందుకంటే ఒళ్ళు అమ్ముకుని బతికింది, ఒళ్ళు అమ్ముకుని బతుకుతుంది, మాటలమ్ముకుని బతికి మాటలు వాగి వాళ్ళు చూపించి బతుకుని చూపించి బతుకుతారు. వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా లేదు. కాకపోతే ఏమిటంటే ఇది చూసి పిల్లలు, ఆడెవడో బొడ్డొక్కాడు, మీసాలు రాలేదు ఆడికి, ఓటు హక్కు ఉందో లేదో, వచ్చేసి ఇలాగా గుడివాడ నానే, ఒరే నువ్వు బయటకు రారా, అదిరా ఇదిరా అని చెప్పని అతడు ఆడు తెలుగుదేశం ఆడు పెంచి పోషిస్తుంది. వీళ్ళందరికీ ఎప్పటికప్పుడు ఉంటుంది. ఇలాగ లేకపోతే భూమికి భారం అంటే జనం నూట నలభై కోట్లు అయిపోయారు, అలా పెరిగిపోతారు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి అక్కడేమో స్టాలిన్ ఏమో పిల్లలు కనేయండి, అదో పనిలే ఉండడు అదో పనిలే ఉండడు అంటాడు. ఈ చంద్రబాబు నాయుడు కూడా ఓ మీరు కనేయండి మీరు డబ్బు ఇచ్చేస్తాం, మీరు కనేయండి మీరు డబ్బు ఇచ్చేస్తాం అంటారు. ఇదంతా చాలా ప్రమాదం. ఇటువంటి అంతర్గత కలహాలతో ఫ్యాక్షనిజం ఇవన్నీ డెవలప్ అయ్యి అంతర్యుద్ధాలు వచ్చేసి కొంత జనం తగ్గితేనే కానీ భూమి పెరగదు కదండి. భూమి జనం పెరిగిపోతే భూమికి భారం కదా, అందుకని చెప్పి నా బాధ. వీళ్ళు ఎలాగ ఉంటారయ్యా అంటే వీళ్ళిద్దరు అందరం చూడండి ఒకసారి మీరు టీవీలో కానీ అట్లో కానీ చూడండి. నేనేమన్నా కల్పింతే ఏరా ఎదవా నువ్వు కల్పించి చెప్పావు, ఆడేమో ఒకడు ప్రభాసు ఒకడు మహేష్ బాబు అని చెప్పండి. పాపం ప్రభాస్ ప్రభాస్కి ఇప్పుడు పెళ్ళి అవుతుందో అవుతుందో అని చెప్పి భయం పట్టుకుందంటే వీళ్ళ అందం చూసి. వీళ్ళు ఎలాగుంటారయ్యా అంటే ఒకడేమో రాక్షసులకి దెయ్యాలకి పుట్టడు పుట్టిన బాబుగా కనపడతాడు కామన్ మ్యాన్ అనేవాడు. రాక్షసులకి రాక్షసుల సంబరాలు చేసేసుకుంటాయంట, దెయ్యాలకి దెయ్యాల సంబరాలు చేసేసుకుంటాయంట. ఎందుకంటే ఆ టీవీలో వచ్చి కుర్రోడు బా నా పోలికే నా పోలికే నా పోలికే అని చెప్పి వీడు భూమికి బెత్తుడు ఉంటాడు కిరాకార్పిగాడు. ఊరపందికి వికలాంగ పందికి పుట్టిన ఉప్పర పందిలా ఉంటాడు వీడు. ఆడి పళ్ళు, ఇద్దరు పళ్ళు, ఆడి కంటి చుట్టూ ఆ నలుపు, నుదుటి మీద నలుపు, ఆ కామన్ మ్యాన్ అనేవాడికి ఈడు ఈ అని చెప్పి వీడి పళ్ళు తొర్ర పళ్ళు, ఆడు నోరు కరక్కలా మాట్లాడుతుంటేనే కనపడుతుంది కదా. ఇలా దరిద్రం కుర్చీలో ఎలా కూర్చుంటూ ఏంటంటే సభ్యతా సంస్కారం లేని నా కొడుకులు అందరినీ తీసుకొచ్చి మీరు గొట్టాల ముందు పెట్టి ఎదవేషాలు మీరుని మీరు మారాలి, వాళ్ళ మారాలి. వాళ్ళే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వమని చెప్పి ఎందుకు అడుగుతానంటే వీళ్ళు సింగిల్గా కానీ టైం కాని టైంలో ఎప్పుడైనా సరే ఎవరైనా ఆవేశపడు కానీ ఏ అంటే ఆవేశపడు ఆవేశం ఎవరికి రావక్కల, ఆ పార్టీ వాడు వాళ్ళంటే ఇష్టం ఉన్నవాడు ఎవరికి అక్కల. దారిపోయేవాడికి ఎప్పుడో ఏ ఇరిటేషన్లోనో ఏ చిరాకులోనో ఉన్నప్పుడు ఏ వైన్ షాప్ దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు ఆడు ఏదో రెండు రెండు మూడు రౌండ్లు వేసి బయటకు వస్తున్నవాడు కనపడతాయి. ఏంట్రా ఏమమ్మా ఏంట్రా వాగో మరి రోజు ఎక్కడ అని చెప్పి దబదబ వాళ్ళు పాడేస్తే నాలుగు అక్కలు రెండు పాడేస్తే పోతారు ఇద్దరు కూడా. ఒకడు ఎంత ఉంటాడండి భూమికి మెత్తుడు, ఒకడు ఎంత ఉంటాడు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు కలపడి ఏం ఇప్పుడు మీకు బాధ రావచ్చేమో, మీకు మీ అభిమానులకి తెలుగుదేశం వాళ్ళకి బాధ రావచ్చేమో. మీరు అంటున్నప్పుడు మిగతా వాళ్ళని ఒక సాటి మనిషిని పట్టుకుని ఆ బాడీ షేమింగ్ ఏంట్రా పందిలాగా ఉందా?
ఆవిడ వెయిట్ ఎంత, రోజా గారి వెయిట్ ఎంత కావాలంటే ఈ common man kiran అనేవాడికి ఏమో ఆవిడ వెయిట్ ఎంతో వాళ్ళ హస్బెండ్ అడుగు చెప్తారు, లేకపోతే ఆవిడని అడుగు డైరెక్ట్గా. ఈ టీవీ యాంకర్కి ఏం తెలుస్తుంది? ఈ అడిగేవాడిని మీకు తెలుసా అంటే నాకు తెలియదు అంటాడు. నీకేం తెలుస్తుంది అంటే మీ మదర్ని అడుగు, అమ్మా నేను పుట్టక ముందు లేకపోతే నీకు పెళ్ళైన వెంటనే నీ వెయిట్ ఎంత, పెళ్ళైన తర్వాత నాన్నతో సంభోగం చేసిన తర్వాత నేను పుట్టిన తర్వాత నీ వెయిట్ ఎంత అని చెప్పి అడుగు. నువ్వు ఎలక్షన్ ముందు అట్ల ముందు అడుగుతున్నావు కదా, మిమ్మల్ని కూడా అలా కొంచెం చేయనోడు లేడనే కదా. చేస్తే కొంచెం చేస్తే తెలుగుదేశం గవర్నమెంట్ ఈ ఈ కూటమి గవర్నమెంట్ తీసుకుని దొబ్బి కొట్టేస్తారు, చంపేస్తారు, నరికేస్తారు, జైలు పెట్టేస్తారనే కదా. ఏమీ చేయర్రా, అంత అడ్డగోలుగా చేసేస్తానికి గవర్నమెంట్ గవర్నమెంట్ ఒక్కటే లేదు. ఇక్కడ లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే వాళ్ళు ఒక్కలే లేరు. ఇక్కడ చాలామంది ఉన్నారు. చాలా రాజ్యాంగం అనేది ఒకటి ఏడ్చింది, కోర్టులు అనేవి ఒకటి ఏడ్చినాయి, ప్రజలు అనేది ఒకటి ఏడ్చారు. అంతే తప్ప నువ్వు ఆడు ఈ మీ ముఖాలు చూడండి ఎలా ఉన్నాయి. అందరూ ఒకసారి చూసుకున్నాక మీరు ఎవరికైనా పేరు పెట్టండి. నీట్గా గడ్డం గీసుకుని మీ అద్దంలో ముఖం చూసుకుని రెండు షేడ్లు కనపడకపోతే నన్ను ఏరాదు అని చెప్పారండి. ఒక కలర్ ఉంటుంది మీ ముఖానికి, మీ ముఖంలోనే మూడేసి కలర్లు, వంకర పళ్ళు, వంకర ఫేసు, ఆ ఎదవ కంఠం, నేను పది మందికి పేర్లు పెట్టి స్థాయా. జాగ్రత్తగా ఉండండి. మీరు ఇటువంటి మానకపోతే ఇలాగే కంటిన్యూగా నేను వీడియోలు చేస్తూనే ఉంటాను ఉంటాను. ప్రజలందరికీ నమస్కారం, వీక్షకులందరికీ.